బ్రేకింగ్ న్యూస్. కన్నీళ్లు పెట్టుకుంటూ కొద్దిసేపటి క్రితమే సీఎం జగన్ ఇంటికి చేరుకున్నారట వైయస్ షర్మిల గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఉన్నట్టుండి వైయస్ షర్మిల గారు మరి సీఎం జగన్ గారి ఇంటికి రావడం ఏంటి అంటూ షాక్కి గురవుతున్నారు అభిమానులు సైతం. రీసెంట్గా సీఎం జగన్ గారు కుటుంబంతో కలిసి విదేశీ పర్యటించి మరి నిన్ననే ఇంటికి వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. అంతేకాదు, మన సీఎం జగన్ గారి చిన్న కూతురు పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరిని ఇన్వైట్ చేస్తూ ఎంతో ఘనంగా ఏర్పాట్లు చేశారట సీఎం జగన్ గారు. ఈ తరుణంలోనే మరి తన మేనకోడలు పుట్టినరోజు అని తెలిసి మరి అక్కడికి చేరుకొని ఎంతో ఎమోషనల్ అయ్యారట మరి వైయస్ షర్మిల గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. అంతేకాదు, మరి ఎన్ని రోజులకు సీఎం జగన్ అలాగే వైయస్ షర్మిల గారు కలిసినట్లు వార్తలు కూడా వినిపిస్తున్నాయి. రాజకీయ పరంగా ఎన్ని విభేదాలున్నా సరే మరి కుటుంబ పరంగా వారెప్పుడు అన్నా చెల్లెళ్ళే అంటూ కూడా మరోసారి నిరూపించారు వైయస్ షర్మిల గారు అలాగే సీఎం జగన్ గారు. మరి ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో షాక్కి గురవుతున్నారు. మరి ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ సీఎం మన సీఎం జగన్ గారే అంటూ కూడా మరికొందరు వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు.
ఏదేమైనా.
ఏమైనప్పటికీ మళ్ళీ మన సీఎం సీఎంగా చూడాలంటూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు అభిమానులు సైతం. అంతేకాదు, వికలాంగులు అలాగే మరి నిరుద్యోగులు సైతం ప్రతి ఒక్కరూ మన సీఎం జగన్ని గెలిపించడం కోసం ముందున్నట్లు వార్తలు కూడా వినిపిస్తున్నాయి.